అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో సొరకాయ పెసరపప్పు కూర ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఒక గిన్నె తీసుకుని టీ గ్లాస్తో టీ గ్లాస్ పెసరపప్పు తీసుకుని రెండుసార్లు కడుక్కున్నాక కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోండి. పది నిమిషాలు నానబెడితే సరిపోతుంది. మీడియం సైజు సొరకాయని తీసుకుని పైనున్న పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా కట్ చేస్తే సరిపోతుంది. ఒక కళాయి స్టవ్ మీద పెట్టుకుని బాగా వేడెక్కినాక సిమ్లో పెట్టండి. ఇందులో నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని నాలుగు ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసి దంచినవి వేసుకుని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక ఎండుమిర్చి కట్ చేసింది వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసి ఈ పోపు వేగినాక ముందుగా సొరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసింది వేసుకుని సరిపడా సాల్టు, అర స్పూన్ పసుపు, ముందుగా పది నిమిషాలు నానబెట్టుకున్న పెసరపప్పుని ఇందులో వేసుకోండి. వాటర్ తీసేసి వేసుకోండి. ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టి సిమ్లో ఉడికించుకోండి. సొరకాయలు ఉన్న వాటర్తోనే ఈ పెసరపప్పు ఉడికిపోతుంది. సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ఎంతో సమయం పడుతుంది, పది నిమిషాల్లోనే రెడీ అవుతుంది. కలుపుకుని మళ్ళీ మూత పెట్టండి. లాస్ట్లో పూర్తిగా పెసరపప్పు సొరకాయ ఉడికిందన్న తర్వాత మాత్రమే ఒక అర స్పూన్ వరకు కారం వేసుకుని ఒకసారి కలుపుకోండి. మళ్ళీ మూత పెట్టండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా కూర రెడీ అవుతుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Bye.